బీఆర్ఎస్కు జులై 24 గ్రహణం వీడినట్టేనా? Congress టార్గెట్ 26 నెరవేరుతుందా? కేసీఆర్ ఈసారైనా అసెంబ్లీకి వెళ్తారా? Congress ను ఎదుర్కొనేందుకు బీఆర్ఎస్ ఏం చేయబోతోంది? ప్రస్తుతానికి ఇవే అంశాలు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. ఈ నెల 24 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఆలోపు బీఆర్ఎస్ ఎల్పీని Congress విలీనం చేసుకుంటుందనే ప్రచారం జరిగింది. దాంట్లో భాగంగానే టార్గెట్ 26 కోసం Congress సర్కార్ గట్టి ట్రై చేస్తోందని అంటున్నారు. ఇప్పటివరకు 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ మారారు. గ్రేటర్లో బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని, ఆ పార్టీకి ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలే మిగులుతారని హస్తం నేతలు కామెంట్లు చేస్తూనే ఉన్నారు. కానీ Congress అనుకున్న లక్ష్యం 24లోగా నెరవేరే అవకాశాలు కనిపించడం లేదు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి Congress లో చేరిక తర్వాత కాస్త సైలెంట్ వాతావరణం కనిపిస్తోంది. ఇంతటితో వలసలు ఆగిపోతాయా, లేకుంటే మళ్లీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఎంట్రీ Congress లోకి ఉంటుందా అనేది చర్చనీయాంశంగా మారింది. Congress టార్గెట్ చేరుకోవడానికి సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయాలు వేడెక్కాయి. గతవారం గ్రేటర్ హైదరాబాద్కు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు Congress తీర్థం పుచ్చుకోగా మరికొందరు ఈ లిస్టులో ఉన్నారని ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ శాసనసభాపక్షం విలీనం కావాలంటే 2/3 వంతు ఎమ్మెల్యేలు Congress లో చేరాల్సి ఉంటుంది. అంటే 39 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో 26 మంది ఆ పార్టీని వీడాల్సి ఉంటుంది. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరడంతో ఇక 16 మందిపై ఫోకస్ చేసింది Congress ప్రభుత్వం. అయితే ఈ 16 మందిని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తోంది బీఆర్ఎస్. చేరికల విషయంలో హైకమాండ్ పూర్తి స్వేచ్ఛ ఇవ్వడంతో సీఎం రేవంత్ రెడ్డి వరుసగా ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు. పార్లమెంటు ఎన్నికలకు ముందే ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించిన గత నెల రోజులుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వలసలు జోరందుకున్నాయి. అయితే పార్టీ మారినా 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత ఓటు వేయించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూనే మిగతా వారు పోకుండా చూసుకునేందుకు అపసోపాలు పడుతోంది. పార్టీలో చేరిన వారు అనర్హతకు గురికాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని విలీనం చేసుకోవాలని Congress పావులు కదుపుతోంది. గత 10 ఏళ్లలో రెండుసార్లు ఇలా ప్రత్యర్థి పార్టీల నుంచి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకుని Congress TDP శాసనసభ పక్షం విలీనమైనట్లు ప్రకటించారు మాజీ సీఎం కేసీఆర్. ఇప్పుడు ఆయన చూపిన మార్గంలోనే నడుస్తున్నామని చెబుతున్న Congress పెద్దలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై గురిపెట్టారు. మరోవైపు వచ్చే అసెంబ్లీ సమావేశాలకు మాజీ సీఎం కేసీఆర్ హాజరుపైన ఉత్కంఠ ఏర్పడుతోంది. అధికారం కోల్పోయిన తర్వాత కేవలం ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి మాత్రమే అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ ఆ తర్వాత రెండుసార్లు జరిగిన అసెంబ్లీ సెషన్స్కు హాజరు కాలేదు. ఇప్పుడు ఆ పార్టీ శాసనసభ పక్షమే లేకుండా చేస్తామని Congress సవాళ్లు విసురుతున్న నేపథ్యంలో తమ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికైనా మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీలో అడుగుపెడతారని తెలుస్తోంది. ఇప్పుడు కూడా ఫామ్హౌస్కే పరిమితమవుతే పార్టీలో ఎవరూ మిగిలరని కేడర్ ఆందోళన చెందుతోంది. మొత్తానికి జులై 24న టెన్షన్ బీఆర్ఎస్లో వణుకు పుట్టిస్తుండగా Congress కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో రాజకీయం రక్తి కడుతోంది. బీఆర్ఎస్ ఎంతలా ప్రయత్నించినా రోజుకో ఎమ్మెల్యే కారు దిగేస్తుండటంతో జులై 24లోగా ఏం జరుగుతోందనే ఉత్కంఠ ఎక్కువవుతోంది.